Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss reality షోలకి అడుగుపెట్టి ఎంతో మంచి క్రేజ్ను సంపాదించుకున్న బ్యూటీ శివజ్యోతి. అయితే మొదటిగా తీన్మార్ సావిత్రిగా ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తాజాగా శివజ్యోతి లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన తాజా క్యూట్ పిక్స్ ను అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా శివజ్యోతి ఓ స్పెషల్ సాంగ్ చేశారు. ఈ నేపథ్యంలోని తన లేటెస్ట్ పిక్స్ ను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఆ తర్వాత తన భర్తతో కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ పిక్స్ లో వైట్ అండ్ రెడ్ కలర్ శారీలో దగదగ మెరిసిపోయారు శివజ్యోతి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.